AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ బెల్ బటన్ నొక్కండి. పూర్తిగా ఈ వీడియోను ప్రతి ఒక్కరు చూసి సహకరించండి. అదేవిధంగా మీ అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో మాకు అందించండి. తప్పకుండా మీ యొక్క సలహాలు, సూచనలు కూడా తప్పకుండా పాటించే ప్రయత్నం చేస్తాం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. నేడు తెలంగాణకు రానున్న నరేంద్ర మోడీ పది పది రోజులు పన్నెండు రాష్ట్రాలు ప్రధాని నరేంద్ర మోడీ సుడిగాలి పర్యటనలు. లోక్సభ ఎన్నికల నగరం మోగడానికి ముందే దేశాన్ని చుట్టేసే వ్యూహం. పలు ప్రాంతాలలో ఇరవై తొమ్మిది అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. నేడు తెలంగాణకు రానున్న ప్రధాని నరేంద్ర మోడీ. మరొక ప్రముఖమైన వార్త, గ్రామాలను శాసిస్తున్న బెల్ట్ షాపులు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. ముఖ్యంగా మనం ముందుగా చూసుకున్నట్టయితే గ్రామాలను శాసిస్తున్న బెల్ట్ షాపులు. ఇది మనకు ఈరోజు ప్రజాపక్షం పత్రిక విలేకరి, జగిత్యాల విలేకరి యొక్క సంపత్ అనే విలేకరి యొక్క వార్తను ప్రజాపక్షం పత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. వారు ప్రత్యేకంగా మనకు ఫోన్ చేసి వాట్సాప్లో వారి యొక్క పేపర్ కటింగ్ కూడా పంపించి AVM మార్నింగ్ న్యూస్లో తప్పకుండా తీసుకోవాలని వారు చెప్పడం ద్వారా ఈ యొక్క వార్తను ప్రత్యేకంగా AVM మార్నింగ్ న్యూస్లో తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామాలలో బెల్ట్ షాపులు అంటే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఎక్కువ అవుతూ ఉన్నాయి అని యొక్క వార్త సారాంశము. ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ అధికారులు కూడా కింది స్థాయి నుంచి కూడా ఉన్నత అధికారుల వరకు కూడా అసలు చూసి చూడనట్టుగానే వారే పర్మిషన్లు ఇచ్చినట్టుగా వ్యవహారము కొనసాగుతూ ఉందని యొక్క వార్త సారాంశం. ముఖ్యంగా గ్రామాలలో కిరాణా షాపుల కంటే ఎక్కువ కూడా బెల్ట్ షాపులు వెలువెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా కూల్ కూల్ డ్రింక్ షాపు పేర్ల మీద, కిరాణా షాపు పేర్ల మీద, ఫాస్ట్ ఫుడ్ షాపుల పేర్ల మీద దాని వెనుక వాటి వెనకాల బెల్ట్ షాపులు కొనసాగుతూ ఉన్నాయి. వాస్తవంగా ప్రభుత్వాలకు ఒక ఒక రకంగా బెల్ట్ షా బెల్ట్ షాపులను పరిమితం చేస్తాం అని వారు ఒక పక్క ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా మరి ఎక్సైజ్ శాఖ అధికారులు మాత్రం ఎలాంటి పర్మిషన్ లేకుండా బెల్ట్ షాపులను ఈ విధంగా విచ్చలవిడిగా కొనసాగించడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది అవుతూ ఉందని యొక్క వార్త సారాంశము. తప్పకుండా మరి ఇప్పటికైనా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ముఖ్యంగా తప్పకుండా ముందుకొచ్చి ఈ యొక్క మరి చర్యలు తీసుకుంటారా లేదా అనేది మనం రానున్న రోజులలో వేచి చూడాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈరోజు మనం గమనించాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, నేడు తెలంగాణకు రానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పది రోజులలో పన్నెండు సభలలో పాల్గొనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రానున్న ఎన్నికల దృష్టిలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటున్న నరేంద్ర మోడీ, ముఖ్యంగా బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో చాలా ఉధృతంగా ఎన్నికలకు పోతా ఉంది. చాలా ముందుకు వచ్చి ఇప్పటికే దాదాపుగా నూట ఇరవై ఐదు మంది అభ్యర్థులను, ఎంపీ పార్లమెంట్ అభ్యర్థులను కూడా బీజేపీ పార్టీ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. రానున్న వారం పది రోజులలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆలోపు మిగతా అభివృద్ధి పనులు ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటిని కూడా ప్రారంభోత్సవాలను చేయాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావడం జరుగుతూ ఉంది. పలు అభివృద్ధి కార్యక్రమాలను వారు చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి పది రాష్ట్రాలలో ముఖ్యంగా పన్నెండు సభలను నిర్వహించుకోవడం, పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఒక పట్టుదలతోటి వారు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజలతోటి మమేకం కావాలనే ఒక మంచి ఉద్దేశంతో వారు ఈ యొక్క కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా మరి నరేంద్ర మోడీ మరొకసారి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందా, మరి వేరే పార్టీలకు వేరే అభ్యర్థులకు అవకాశం ఇస్తారా అనేది రానున్న ఎన్నికలలో తేటతెల్లమయ్యే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా కొంత బీజేపీ పార్టీ అభ్యర్థుల ఎంపిక విషయంలో కావచ్చు, బీజేపీ పార్టీ ప్రచారంలో కూడా కొంత ముందు వరుసలో ఉన్నది, ముందుకు కొనసాగుతూ ఉందని మనం తప్పకుండా చెప్పవచ్చు.